ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము సాధారణంగా జనరల్గా మనం వింటూనే ఉన్నాము, అప్పులు బాగా ఎక్కువైపోయినాయి అమ్మా, కనీసం వడ్డీ కూడా మేము కట్టలేని పరిస్థితిలో ఉన్నాము అని చెప్పేసి కూడా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. సరే, పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకునేది కాకపోయినా చాలా సింపుల్దే తెలియచేస్తాను. పెద్ద ఖర్చులు కూడా నేను తెలియచేయను, ఎందుకంటే అసలే ఫినాన్షియల్గా బాధపడుతూ ఇంకా పెద్ద ఖర్చులు అనేవి ధర్మం కాదు. మీ వంతు ధర్మంగా మీరు చాలా సింపుల్గా ఆచరించేవి తెలియచేస్తానా. మీరు చేయాల్సిందల్లా దీనికి పుట్టమన్ను అని చెప్పేసి దొరుకుతుంది, ఉంటుంది మార్కెట్లో కూడా అమ్ముతుంటారు, పెద్ద పెద్ద పూజా సామాగ్రి షాపుల్లో. ఎలా పడితే అలా పుట్టమన్ను అనగానే తీసుకురాకూడదు, పాపం వస్తుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. అందుకనే షాపులో అమ్ముతుంటారు, అదే తీసుకోండి, పుట్టమన్ను అంటారు. ఆ పుట్టమన్ను అనేది తీసుకొని వచ్చి అందులో కొంచెం గంధము, పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు అనేవి కూడా వేసి ఒక శివలింగం చేస్తాము. ఆ శివలింగం చేసి పెట్టుకొని దానికి చక్కగా అభిషేకము అనేది చేయండి నాన్న. అది చక్కగా ఒక ప్లేట్లో పెట్టించుకొని అభిషేకం చేయండి. లేదా ఇంటికి బ్రాహ్మణుని పిలిచి ఒక రుద్రం కానీ, మహాన్యాసం అంటాం, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము అని చెప్పేసి 11 రుద్రాలు చేస్తారు. అలా కానీ, లేదా ఒక్క రుద్రమైనా సరే బ్రాహ్మణుని పిలిచి అయినా చేసుకోండి, లేదా మీరైనా సరే పెద్ద పెద్ద మా చదవటం ఏమీ రాదమ్మా అని అనుకుంటే ఓం నమస్తే ఓం నమస్తే ఓం నమస్తే ఓం నమస్తే అనైనా చక్కగా మీరే అనుకోండి. అలాగే దారిద్ర్య దహన స్తోత్రము అని ఉంటుంది, అది ఒక 16 సార్లు చదువుతూ అభిషేకం చేయండి చాలు, ఎవరు అవసరం లేదు, మీకుగా మీరే దారిద్ర్య దహన స్తోత్రము అని ఉంటుంది. అది 16 సార్లు, వీరైతే 16 సార్లు చదవడానికి ప్రయత్నం చేయండి. ఒక్కరోజు శ్రమ కష్టము అనుకోకుండా మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. అది కూడా వీలైనంత వరకు కూడా మరి మేము ఏమి రోజు చేస్తే బాగుంటుందమ్మా అన్న సందేహం కూడా కలుగుతుంటుంది. మీరు ఎప్పుడైనా మీ పుట్టినరోజు నాడు మ్యారేజ్ డే అని చెప్పి సెలబ్రేట్ చేసుకుంటారు, ఆ రోజు కావచ్చు, లేదా ఒక శనివారం కానీ ఒక సోమవారం కానీ అలా చేయడానికి ప్రయత్నం చేయండి. దారిద్ర్య దహన స్తోత్రము అని చెప్పేసి ఉంటుంది, 16 సార్లు చదువుతూ అభిషేకం చేయండి. అభిషేకం అనేది పంచామృతాలు కావచ్చు, ఉత్త గంగాజలం అంటాం, నీళ్లతోటి జలము నీళ్లతో చేయొచ్చు, మామిడి పళ్ళ సీజన్ మామిడి పళ్ళ రసంతో చేయొచ్చు, చెరకు రసంతో చేయొచ్చు, ఉత్త పెరుగుతో చేయొచ్చు, ఉట్టి పంచదారతో చేయొచ్చు, పాలతో చేయవచ్చు, తేనెతో చేయవచ్చు, ఆవు నెయ్యితో చేయవచ్చు. ఏదైనా సింగ అంటే ఇండివిజువల్ ఒక్కొక్క పదార్థంతో కూడా చేయొచ్చు నాన్న. అలా చక్కగా అభిషేకము అనేది చేసి చలిమిడి నైవేద్యం పెట్టండి. వరిపిండి బెల్లము కలిపి చలిమిడి, చలిమిడి అంటేనే చల్లగా అన్నమాట, అంటే కడుపు చలవ కోసం అని చెప్పేసి చేస్తుంటాం చలిమిడి అంతరార్థం. స్టవ్ మీద వేడి చేయకూడదు. చలిమిడి అని అంటే బియ్యం ముందు రోజు కొద్దిగా నానబెట్టి అది వడగట్టి ఆ బియ్యము మిక్సీ జార్లో వేయటమో దంచటమో ఏదో చేసి అందులో కాస్త బెల్లం కలిపి వేయండి. అది ఆ చలిమిడి నైవేద్యం పెట్టండి చాలు. డెఫినెట్గా శుభవార్తల మీద శుభవార్తలు వినటము అనేది జరుగుతుంది నాన్న. ఎంతకాలం చేయాలి అనేమీ లేదు, మీ ఇష్టం, మీరు చక్కగా సాటిస్ఫాక్షన్గా ఎంతకాలమైనా చేయవచ్చు. అంటే పుట్టమన్నుతోటి ఇలా అభిషేకం చేయటం అనేది వాస్తవంగా చాలా చాలా మంచిది. అది పార్థివ శివలింగము అని చెప్పేసి అంటాము. మాకైతే కార్తీక మాసంలో తప్పనిసరిగా ఒకరోజు మాత్రం సహస్రలింగార్చనాన్ని 1000 శివలింగాలు చేసి అభిషేకం చేయటం అనేటువంటిది మొదటి నుంచి కూడా అలవాటు. కొంతమంది మహాలింగార్చన అంటారు, 365 శివలింగాలు చేయించి అభిషేకాలు అనేవి చేయిస్తారు. లేదు మీరు ప్రస్తుతము తాత్కాలికంగా అంటే ఒక మహాశివరాత్రి రోజో, మాస శివరాత్రి రోజో, నెలకు ఒకసారి మాస శివరాత్రి అని వస్తుంది. మాస శివరాత్రి రోజు కానీ, శనివారం రోజు కానీ, మీ పుట్టినరోజు నాడు కానీ, మ్యారేజ్ డే రోజు కానీ, ఏదైనా అకేషనల్గా చక్కగా ఒక రోజున ఫస్ట్ అది చేయించండి, మీరు చేయండి. లేదా దారిద్ర్య దహన స్తోత్రం చదువుతూ మీకుగా మీరే అభిషేకం చేయండి నాన్న. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి అనుకుంటారేమో, ఆ శివలింగాన్ని మీ సమీపంలో ఎక్కడైనా సరే పారే నీరు ఏదైనా ఉంటే అందులో అక్కడ నిమజ్జనం చేసి రండి. తర్వాత మళ్ళీ మీకు సందేహం కలుగుతుంది, ఈ శివలింగం ఏం చేయాలి అని. అది పారే నీరు అక్కడ మీరు చక్కగా నిమజ్జనం చేసి రండి. ఈ విధంగా అడపాదడపా చేస్తూ ఉండండి, మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ఫైనాన్షియల్గా చాలా బాగా కలిసి వస్తుంది నాన్న, ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఏది ఏమైనా నమ్మకం అనేది ఇంపార్టెంట్. మన వంతు ప్రయత్నం మనం చేస్తుంటాము, దానితో పాటుగా భగవంతుడి అనుగ్రహం కోసం అని చెప్పేసి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరించడం చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.